హలో అండి, నమస్తే. Welcome to kameswari world. ఈరోజు ఇదిగోండి లలితాదేవి పూజ చేసుకున్నాం. మొత్తం 22 మంది, అంటే 11 11 మందికి తాంబూలం ఇచ్చామన్నమాట. నిండు తాంబూలం అంటే అమ్మవారి ఫోటో, తర్వాత ఇత్తడి పళ్ళెం, అలాగే కొబ్బరికాయ, అరటిపళ్ళు, అంటే మేము కలశం పెట్టించి లక్ష్మీదేవి పూజ చేయించామన్నమాట, కుంకుమ పూజ. అందుకని చెప్పి అందరికీ తాంబూలం ఇచ్చేసాము. తాంబూలం ఇలాగా ముందే ఇచ్చేసి ఏంటంటే మనం ఏమేమైతే వాడతారో స్త్రీలు అన్నీను, అంటే గాజులు, పూసలు, పారాణి, ఇలా అద్దము, కోను, సింధూరం, ఇలా 9 రకాల వస్తువులు ఇచ్చామన్నమాట తాంబూలంలో. దాన్ని నిండు తాంబూలం అంటారు. తర్వాత ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ చేసాము, తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ చేసాము. అలాగే 108 లక్ష్మీదేవులకి 108 దీపాలు వెలిగించాము, పిండి దీపాలు. ఈ కార్తీక మాసంలో ఇలాంటి పూజ చేయడానికి అవకాశం దేవుడు ఇచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. మనం ఎక్కడైతే కుంకుమతో పూజ చేస్తామో అక్కడ అమ్మవారి రూపు కనిపిస్తుంది అంటారు. తర్వాత అందరూ భోజనాలు చేశారు, అమ్మవారి ప్రసాదం సేవించారు. ఆ తర్వాత మేము ఆ పూజను పూర్తి చేసుకున్నాము. చూసారా ఎంత అందంగా ఉందో అమ్మవారు. మీరు కూడా ఆ దేవుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.